కళ్యాణ్ తరపున నువ్వు పెళ్ళొద్దని చెప్తున్నావేంటి? కళ్యాణ్ చెప్పాడా? అది నీ ప్లానా? అనైతే అంటూ ఉంటుంది ధాన్యలక్ష్మి. ఆ మాటలకి కావ్య అయితే అలా చూస్తూ ఉంటుంది. తల్లి తర్వాత తల్లిలా నిన్ను భావిస్తాడు కదా, అలాంటిది నువ్వు పెళ్ళికి ఎందుకు అడ్డు చెప్తున్నావో నాకు అర్థం అవ్వడం లేదు. నీ ప్లాన్ వర్కౌట్ అవ్వదానా అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి అందరూ షాక్ అయ్యి ధాన్యలక్ష్మి కాసేపు చూస్తూ ఉంటారు. ఆంటీ, మీరు మా అత్తతో ముందు వంతన పాడడం మానేస్తే కానీ మీకు ఇవి ఎలాంటి ఆలోచనలు రావు, మీ బుర్రకి వచ్చిన ఆలోచనలు అయితే ఇవి కావు అనైతే స్వప్న అంటూ ఉంటుంది. ఆ మాటలకి ఇది నా ఆలోచన, నేనేం చిన్నపిల్లని అనుకుంటున్నావా ఏంటా? ఈ ఇంటికి కొత్తగా వచ్చాను అనుకుంటున్నావా? నాకేం తెలియడానికి, నాకు అన్నీ తెలుసు అనైతే ధాన్యలక్ష్మి అంటూ ఉంటుంది. ఆ మాటలకి ఏంటి బామ్మ అయితే ధాన్యలక్ష్మి, ఏంటి ధాన్యలక్ష్మి, కళ్యాణ్కి పెళ్లి చేయాలని నీ నిర్ణయమే అన్నావు, ఇప్పుడు కావ్యని తప్పు పడతావేంటి అనైతే అంటూ ఉంటుంది. ఆ మాటలకి కావ్య అయితే మీరు మీరు ఏం మాట్లాడుకున్నారో నాకేం తెలుసు, అయినా కళ్యాణ్ మనసు బాగోలేదు కాబట్టి ఇప్పుడు పెళ్ళేంటి అని అన్నాను, అందులో నా ప్రమేయం ఏముంది అని కావ్య అంటూ ఉంటుంది. ఆ మాటలకి ఇప్పుడు అనామిక అడ్డు ఎలాగో తప్పైంది కదా, నీకు చెల్లినిచ్చి పెళ్లి చేద్దామని ప్లాన్ చేస్తున్నావు కదా అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి కావ్య అయితే షాక్ అయ్యి ఏంటి అనేది అంటూ ఉంటుంది. అలా అయితే మీ ముగ్గురు అక్క చెల్లెలు ఈ దుగ్గిరాల ఫ్యామిలీని ఏలడానికి చూస్తున్నారు కదా, అంతే కదా మీ ప్లాన్, నాకు మీ ప్లాన్ మొత్తం తెలుసు అనైతే ధాన్యలక్ష్మి అంటూ ఉంటుంది. ఆ మాటలకి ప్రకాశం ఏం మాట్లాడుతున్నావు ధాన్యలక్ష్మి అని అంటే, మీరు ఊరుకోండి, వీళ్ళు ఇదే ప్లాన్ చేశారు నాకు తెలుసు. కావ్య ప్లాన్ ఒకటి, తను ఆలోచించింది ఒకటి, తను అలాగే వాళ్ళ అక్కని కూడా ఇంటికి కోడల్ని చేసింది. నెమ్మదిగా అనామికని ఇంట్లో నుంచి తప్పించి వాళ్ళ చెల్లిని ఇప్పుడు ఈ ఇంటికి కోడల్ని చేయాలనుకుంటుంది, అదే తన ప్లాన్, ఇప్పుడు అందుకే పెళ్ళి వద్దంటుంది అని అయితే ధనలక్ష్మి అంటూ ఉంటుంది అందరితో.